రీసెంట్గా నేను ఒక వీడియో చెప్పడం జరిగింది, రాహుకేతువులతోటి ఏ గ్రహాలు కలిసి ఉండకూడదు, కలిసి ఉంటే ఇబ్బందులు అని చెప్పి. చాలామంది అడగడం జరిగింది ఏంటంటే, వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయడం కానీ కాల్స్ చేసి అడగడం జరిగింది ఏంటంటే, రాహుతో ప్రమాదమా కేతుతో ప్రమాదమా కలిసి ఉన్నప్పుడు, తర్వాత కేతు మీరు చాప కింద నీరు అంటున్నారు కదా, అది ఎక్కువ ప్రమాదం కదా, చాప కింద నీరు అనేది తెలియకుండా వస్తూ ఉంటుంది కదా, అది ఒకసారి కేతువుతో ఏమైనా గ్రహాలు కలిసి ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి ఒకసారి చెప్పండి అని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆ విషయం మనం మాట్లాడుకుందాం. చాలా మంచి ప్రశ్నలు ఇవన్నీ కూడా. నేను కేవలం జనరల్గా ఏం చెప్పాను, ఏ గ్రహాలతో కలిసి ఉండకూడదు, ఒంటరిగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకున్నాం మనం. కానీ ఇక్కడ అంటే గురువుతో కలిసి ఉంటే కొంచెం పర్వాలేదు అని చెప్పుకున్నాం అప్పుడు. ఇక్కడ కేతువుతో కనుక ఏవైనా గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి లగ్నాత్తు ఏ అధిపతి కనుక కేతువుతో కలిసి ఉంటే ఎక్కువ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, రీసెంట్గా నేను ఒక వీడియో చెప్పడం జరిగింది, రాహుకేతువులతోటి ఏ గ్రహాలు కలిసి ఉండకూడదు, కలిసి ఉంటే ఇబ్బందులు అని చెప్పి. చాలామంది అడగడం జరిగింది ఏంటంటే, వాళ్ళు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయడం కానీ కాల్స్ చేసి అడగడం జరిగింది ఏంటంటే, రాహుతో ప్రమాదమా కేతుతో ప్రమాదమా కలిసి ఉన్నప్పుడు, తర్వాత కేతు మీరు చాప కింద నీరు అంటున్నారు కదా, అది ఎక్కువ ప్రమాదం కదా, చాప కింద నీరు అనేది తెలియకుండా వస్తూ ఉంటుంది కదా, అది ఒకసారి కేతువుతో ఏమైనా గ్రహాలు కలిసి ఉంటే ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి ఒకసారి చెప్పండి అని తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ఆ విషయం మనం మాట్లాడుకుందాం. చాలా మంచి ప్రశ్నలు ఇవన్నీ కూడా. నేను కేవలం జనరల్గా ఏం చెప్పాను, ఏ గ్రహాలతో కలిసి ఉండకూడదు, ఒంటరిగా ఉండడం చాలా మంచిది అని చెప్పుకున్నాం మనం. కానీ ఇక్కడ అంటే గురువుతో కలిసి ఉంటే కొంచెం పర్వాలేదు అని చెప్పుకున్నాం అప్పుడు. ఇక్కడ కేతువుతో కనుక ఏవైనా గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, ఎలాంటి లగ్నాత్తు ఏ అధిపతి కనుక కేతువుతో కలిసి ఉంటే ఎక్కువ ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక లగ్నంలో జన్మిస్తూ ఉంటాం మనం, అంతే కదా. మేష లగ్నంలో జన్మించే వాళ్ళు ఉంటారు, వృషభ లగ్నము, మిథున లగ్నము, తర్వాత కర్కాటక లగ్నము, సింహ లగ్నం, అలా మీన లగ్నం వరకు జన్మించే వాళ్ళు ఉంటారు. ప్రతి లగ్నానికి కూడా అధిపతులు ఉంటారు. ఈ రాహుకేతుకులకి అధిపతులే ఉండవు, ఛాయాగ్రహాలు కదా.
అలాంటి అధిపతులు కేతువుతో కలిసి ఉన్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అన్న అంశాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటి తెలుసుకుంటే మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ముఖ్యంగా కేతువు ఒక్కడు ఉండడం చాలా మంచిది. ఫస్ట్ థింగ్ అది మనం చెప్పుకున్నాం. జలరాశుల్లో కేతువు ఉండడం చాలా మంచిది, అది కూడా చెప్పుకున్నాం. ఇక్కడ జలరాశుల్లో కేతువు ఉన్నప్పటికీ కూడా ఏవైనా గ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఈ కేతువు కాకుండా మిగతా గ్రహం ఏదైతే కలిసి ఉందో ఆ గ్రహం ఇబ్బంది పెడుతుంది. కాబట్టి కేతువు ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహం పాడైపోతుంది, ఆ గ్రహం యొక్క పోర్ట్ఫోలియోస్ ఆ గ్రహం కోల్పోతుంది అనమాట. ముఖ్యంగా ఏ అధిపతులు కనుక కేతువుతో కలిసి ఉన్నప్పుడు ఎక్కువ నష్టాలు జరుగుతాయి జాతకరీత్యా అన్న అంశాలు చూద్దాం ఒకసారి. మీ జాతకంలో చూసుకోండి. మీ జాతకంలో మనం ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇస్తాము? ఎప్పటి నుంచో చెప్పుకుంటూ వచ్చాం, లగ్నాధిపతికి, పంచమాధిపతికి, భాగ్యాధిపతికి, అంతే కదా. కోణస్థానాలకి ఎక్కువ ఫస్ట్ ప్రయారిటీ ఇస్తాం. అలాంటి కోణస్థానాలైన ఆ అధిపతులు అంటే లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతి కనుక కలిసి కేతువుతో ఉన్నప్పుడు జాతకులకి చాలా ఇబ్బందులు ఉంటాయి. ఇక్కడ నేను నెగిటివ్ పాయింట్స్ ఎందుకు చెప్తున్నానంటే కేతు విషయంలో మీరు జాగ్రత్త పడతారని. చాలామంది ఏంటంటే నెగిటివ్ పాయింట్స్ చెప్తుంటే మీరు ఎప్పుడు పాజిటివ్ పాయింట్స్ చెప్పరా అని అడుగుతున్నారు. నా వీడియోలు చూడండి, మీరు అప్పుడు చూస్తే పాజిటివ్ పాయింట్స్ ఎలా ఉంటాయి, నెగిటివ్ పాయింట్స్ కూడా అలా ఉంటాయి. ఎప్పుడూ కూడా మనం భజన చేయకూడదు. నువ్వు సూపరు, నువ్వు అక్కడ ఉంటావు, నువ్వు టాప్లో ఉంటావు, దానివల్ల ఉపయోగం లేదు. నెగిటివ్ పాయింట్స్ ఎందుకు చెప్పుకుంటామంటే మిమ్మల్ని భయపెట్టడానికి కాదు, మీరు జాగ్రత్తలు పడతారు అని. అందుకే మనం రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఒకసారి కూడా మీరు గమనించుకోవాలి. సరే, ఇక్కడ లగ్నాధిపతి, పంచమాధిపతి, భాగ్యాధిపతులతో కనుక కేతువు కలిసి ఉన్నప్పుడు ఆ జాతకుడికి ఇబ్బందులు చాలా ఎక్కువ ఉంటాయి. చాలా అంటే చాలా ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా లగ్నాధిపతి మహర్దశ జరుగుతున్నా, కేతువుతో కలిసి ఉన్నాడు కదా ఆయన, పంచమాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, భాగ్యాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా వాళ్ళు చాలా నష్టాలు చవి చూస్తారని చెప్పుకోవచ్చు. నష్టాలు ఎలా చెప్పగలవండి? చవి చూస్తారన్నారు కదా, ఎలా చెప్పగలము అంటే కనుక ఇప్పుడు ఆ పాయింట్కి వస్తున్నాను. ముఖ్యంగా మీకు లగ్నాధిపతితో కలిసి ఉన్న కేతువు, లగ్నాధిపతి అంటే ఏంటి? మన శరీరానికి అధిపతి కదా. మన యొక్క ధైర్య సాహసాలు కోల్పోతాం మనం. ప్రతి విషయంలో భయం ఉండడం, కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గిపోవడం, మనకి కాన్ఫిడెన్స్ ఉండకపోవడం, జాతకుడు కాన్ఫిడెన్స్ అన్నది ఉండదు, కాన్ఫిడెన్స్ లెవెల్ మొత్తం పడిపోతుంది, చాలా ఇబ్బందులు ఇలా ఉంటాయి. తర్వాత అనారోగ్య సమస్యలు కొని తెచ్చుకోవడము, మీ శరీరం మీద మీకు శ్రద్ధ లేకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయని చెప్పుకోవచ్చు. పంచమాధిపతితో కలిసి ఉన్నప్పుడు మీ అదృష్టాన్ని మొత్తం మీరు కోల్పోతారు, మీరు కోల్పోతారు.
మీరు ఎలాంటి వ్యాపారం చేస్తున్నా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకునే వ్యాపారం చేసుకోవాలి. సంతాన సమస్యలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. షేర్ మార్కెట్ రంగంలో చాలా నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి జాతకులు. మీరు ఒకరిని నమ్మి మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక భాగ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు మీ తండ్రితో సత్సంబంధాలన్నీ మీరు కోల్పోతారు. తండ్రి ఇచ్చిన ఆస్తిని కూడా మీరు అమ్మేసుకునే స్థితికి దిగజారుతారు. అంటే అప్పుల పాలైపోవడము, ఆస్తులు అమ్మేసుకునే స్థాయికి మీరు దిగజారిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఆ జాతకులు. కాబట్టి లగ్న పంచమ భాగ్యాధిపతులతోటి కనుక కేతువు కలిసి ఉన్నప్పుడు ఈ ప్రమాదం కలుగుతుంది. తగు జాగ్రత్తలు తీసుకోవాలి జాతకులు. ఇక తర్వాత ఈ కోణాధిపతులు అయిపోయాయి కదా, కేంద్రాధిపతులతో కేతువు కలిసి ఉన్నప్పుడు అంటే ఇక్కడ కోణము కేంద్రము లగ్నం అయిపోతుంది కాబట్టి ఇంకా లగ్నాధిపతిని పక్కన పెట్టేయండి. చతుర్థాధిపతితో కలిసి ఉన్నప్పుడు తల్లితో సత్సంబంధాలు లేకపోవడము, మీకు ఆస్తి తగాదాలు వస్తూ ఉండడము, ఎడ్యుకేషనల్ బ్రేక్స్, చాలా ముఖ్యంగా ఎడ్యుకేషనల్ బ్రేక్స్ ఉంటూ ఉండడము, ఏ పని కూడా సక్సెస్ అవ్వకపోవడము, ఇలాంటివన్నీ కూడా ఉంటూ ఉంటాయి. సప్తమాధిపతితో కనుక కేతువు కలిసి ఉన్నప్పుడు వైవాహిక సమస్యలు చాలా ఎక్కువ ఉంటాయి. బిజినెస్లో గ్రోత్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. ఏ వ్యాపారం చేస్తున్నా నష్టాలతోటి ముగుస్తూ ఉండడము, ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఇక రాజ్యాధిపతితో కనుక కేతువు కలిసి ఉన్నట్లయితే మీ కెరియర్ మీ కెరియర్ అన్నది ఒక అస్తవ్యస్తంగా ఉంటూ ఉంటుంది. ఒక క్లారిటీ ఉండదు మీ కెరియర్కి. అప్ అండ్ డౌన్స్, ఒకసారి ఉద్యోగం ఉండడం, ఒకసారి ఉద్యోగం ఊడిపోవడము, ఒక వ్యాపారం చేయడం దాన్ని క్లోజ్ చేసేయడం, ఇంకో వ్యాపారం చేయాలనుకోవడము, అది కూడా సానుకూలంగా లేకపోవడము, ఇలా అనమాట. క్లారిటీ ఉండదు కెరియర్. అసలు రాజ్యాధిపతితో కలిసి ఉండకూడదు, అది కూడా చాలా ఇబ్బంది. ఆ కెరీర్ అన్నది దెబ్బతింటుంది. ఇక తర్వాత ధనాధిపతితో కేతువు అస్సలు కలిసి ఉండకూడదు. ధనాధిపతితో ఉన్న కేతువు ధన నష్టాన్ని ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. అప్పులు చేస్తూ ఉంటారు. మీరు ఒకళ్ళ మీద ఎప్పుడూ ఆధారపడుతూ ఉంటారు, ఆధారపడి బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకుని ఆ డబ్బులు వాళ్ళకి ఇవ్వక వాళ్ళ చేత మాటలు పడాల్సి ఉంటుంది. ధనాధిపతితో కేతువు ఉండడం అనేది మహాప్రమాదము, గుర్తుంచుకోవాలి. లాభాధిపతితో కేతువు కలిసి ఉండడం కూడా అంతే. మీకు అంతర్గత శత్రువులు ఎక్కువ ఉంటూ ఉంటారు. మీ మిత్రులే మీకు శత్రువులు అవుతారు. అది కేవలం మీ బిహేవియర్ వలన. మీరేంటంటే ఎక్కువ అత్యాశకు వెళ్ళిపోతూ ఉంటారు. దానివల్ల మిత్రులు కూడా శత్రువులుగా మారుతూ ఉంటారు. పార్ట్నర్షిప్ బిజినెస్లు లాస్ అవ్వడము ఇవన్నీ కూడా ఉంటాయి లాభాధిపతితో కేతువు కలిసి ఉన్నప్పుడు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక దుస్థానాధిపతులను తీసుకున్నట్లయితే షష్టమ అష్టమ వ్యయాధిపతులతో కనుక కేతువు కలిసి ఉన్నప్పుడు, మామూలుగానే దుస్థానాధిపతులు అవి కేతువుతో కలిసి ఉన్నప్పుడు ఇంకా నెగిటివిటీని ఎక్కువ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. షష్టమాధిపతి అయితే కనుక రుణాలు పెరుగుతూ ఉంటాయి, రోగాలు పెరుగుతూ ఉంటాయి, రుణబాధలు, రోగం ఇవన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. మీకు ఒక ఉద్యోగం మీద స్థిరత్వం లేకుండా ఉండడము ఇవన్నీ కూడా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. అష్టమాధిపతితో కలిసి ఉన్నప్పుడు కూడా అంతే, మీకు ఎక్కువగా యాక్సిడెంట్స్ అవుతూ ఉండడము, బండి మీద లేదా వాహనాల మీద వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, కంట్రోల్ లేకపోవడము, ఏదో దృష్టిలో మీరు బండి నడుపుతూ ఉంటూ యాక్సిడెంట్లు అవుతూ ఉండడము, ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అష్టమాధిపతితోటి కేతువు కలిసి ఉన్నప్పుడు మీరు ఆకస్మికంగా కొన్ని నెగిటివ్ ఇన్సిడెంట్స్కి గురయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఇక వ్యయాధిపతితో కలిసి ఉన్న కేతువు కూడా అంతే. ఇది కూడా కొంచెము మీకు ఎలా అంటే అప్పులని, రోగాలని తీసుకొచ్చే విధంగానే ఈ అధిపతి కలయిక కూడా ఉంటుంది. తృతీయాధిపతితో ఉన్న కేతువు కూడా అంతే. మీ యొక్క కమ్యూనికేషన్ సరిగ్గా లేకపోవడం, ఎప్పుడు ఒకరు తిడుతూ ఉండడము, ఒకరి గురించి ఎప్పుడూ మంచి చెప్పకపోవడము, ఎప్పుడు చూసినా అతను ఇలాంటి వాడు లేదా ఈవిడ ఇలాంటిదని ఎప్పుడూ చెడ్డగా మాట్లాడుతూ ఉండడము, నోట్లోంచి ఎటువంటి మంచి మాట రాకపోవడము, మీ యొక్క మాట వల్ల అందరూ కుటుంబ సభ్యులు అందరూ ఇబ్బంది పడ్డము, ఇవన్నీ కూడా ఎక్కువ ఉంటాయి కేతువుతో కనుక కలిసి ఉన్నప్పుడు. ఇలా ఈ గ్రహాలతోటి కేతువు కలిసి ఉన్నప్పుడు గురుదృష్టి ఉంటే కొంచెము ఆ యొక్క నెగిటివిటీ తగ్గుతుంది. గురుదృష్టి ఉండడం అన్నది చాలా మంచిది. ఎలా చూసుకున్నా ఒంటరిగా ఉన్నా సరే కేతు కేతు మీద గురుదృష్టి ఎప్పుడూ ఉండాలి, గుర్తుంచుకోండి. అది చాలా చాలా మంచి యోగంగా కూడా చెప్పుకుంటాం మనం. అప్పుడు ఇప్పుడు నేను చెప్పినవి ఏవైనా ఈ కోణాధిపతులు కానీ కేంద్రాధిపతులు కానీ మీకు కలిసి ఉన్నప్పుడు కేతువుతో గురుదృష్టి ఉందనుకోండి, కొంచెం ఫేవరబుల్ రిజల్ట్స్ ఉంటాయి ఆ జాతకుడికి గురుదృష్టి వలన. సరే, ఇక ఏ గ్రహాలు కనుక కేతువుతో కలిసి ఉన్నప్పుడు, ఏ గ్రహం కలిసి ఉన్నా ఇబ్బందే కేతువుతోటి, అదొకటి చెప్పుకున్నాము. గురువు తప్పించి ఏ గ్రహం కలిసి ఉన్నా ఇబ్బందే పెడతాడు. ఇంకా ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి అంటే కనుక గ్రహానికి మీకు గ్రహం కలిసింది అనుకుందాం కేతువుతో, ఆ గ్రహము లగ్నాత్తు ఏ ఆధిపత్యాలు తీసుకుందో చూసుకోండి. ఉదాహరణకి ద్వితీయాధిపతి లేదు సప్తమ వ్యయాధిపతి మీకు కేతుతో కలిసి ఉండడం జరిగింది. సప్తమ వ్యయాధిపతి కేతుతో కలిసి ఉండడం జరిగింది. లేదు ద్వితీయ పంచమాధిపతి మీ కేతువుతో కలిసి ఉండడం జరిగింది. ఇక్కడ చూడండి, ద్వితీయాధిపతి పంచమాధిపతి రెండు యోగాలను ఇచ్చేవి. మారకాధిపతి కూడా ఉండొచ్చు ఇక్కడ, సప్తమాధిపతి అవ్వచ్చు, ద్వితీయాధిపతి, మారకాధిపతులు. ఇక్కడ అవన్నీ పక్కన పెట్టేసేయండి. ధనానికి సంబంధించింది, తర్వాత వైవాహిక జీవితానికి సంబంధించింది, అదృష్టానికి సంబంధించింది ద్వితీయ పంచమాధిపతి కానీ సప్తమ వ్యయాధిపతి కానీ. అంటే ఉదాహరణకు చెప్తున్నాను, ఏ అధిపతులైనా సరే అలాగే తీసుకోవాలి. కేతువుతో కలిసి ఉన్నప్పుడు ఆధిపత్యాలు ఏదైతే తీసుకున్నాయో ద్వితీయాధిపతి పంచమాధిపతి కూడా పాడైపోతాయి. ఇక్కడ లగ్ ఇక్కడ ఏమనుకున్నాము, సప్తమ వ్యయాధిపతులు అనుకున్నాం కదా. సప్తమాది అంటే సప్తమ వ్యయస్థానాలు కూడా పాడైపోతాయి అధిపతి కేతువుతో కలిసి ఉండడం వల్ల.
మీకు అర్థమైందా? ద్వితీయ పంచమాధిపతి కేతువుతో కలిసి ఉన్నాడండి, ఆ గ్రహం పాడైపోయింది. ఆయన ఆధిపత్యాలు ఏవైతే ఉన్నా ఆధిపత్యాలు కూడా పాడైపోతాయి. ఇంకొకటి ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే, ఈ ద్వితీయ పంచమాధిపతి కేతువుతో కలిసి ఉన్నాడు, ఆ కేతువుతో కలిసి ఉన్న గ్రహం పాడైపోయింది, ఇక్కడ ఆధిపత్యాలు పాడైపోయాయి. ఆ రెండు గ్రహాలు కలిసి ఏ స్థానంలో అయితే ఉంటాయో ఆ స్థానం కూడా పాడైపోతుంది. అంత ప్రమాదకరం కేతువు. ఇక్కడ నేను నెగిటివిటీ చెప్పట్లేదు, జాగ్రత్తలు చెప్తున్నాను, గుర్తుంచుకోవాలి. అంటే ఇక్కడ ఎన్ని పాడై చూడండి, కేతువుతో కలిసి ఉండడం వల్ల ఆ గ్రహం పాడైంది, ఆ గ్రహం యొక్క ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో ఆధిపత్యాలు పాడయ్యాయి, ఆ గ్రహము కేతువు కలిసి ఏదైతే ఒక స్థానంలో ఉంటారో స్థానం కూడా పాడైపోయింది. ఎంత రెమెడీస్ చేసుకోవాలో చూడండి వాళ్ళు. అందుకు ముఖ్యంగా ఏదైతే గ్రహం కలిసి ఉందో కేతువుతో ఆధిపత్యాలు ఏంటో చూసుకోండి, ఆ స్థానం ఏంటో చూసుకోండి. ఆ మూడు స్థానాలకి బలం పెరగాలి. ఆ పెరగాలి అంటే కనుక మీరు కేతువుకి రెమెడీ చేసుకోవాలి. ఇక్కడ కేతువుకి రెమెడీ చేసుకుంటే ఈ మూడు యొక్క ఈ మూడు స్థానాలు ఆ గ్రహం యొక్క బలము కూడా పెరుగుతుంది. ఆ పరిహారాలు ఏంటి అన్నది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ కేతు మహర్దశ జరుగుతున్నా, కేతువుతో ఉన్న గ్రహం యొక్క మహర్దశ జరుగుతున్నా చాలా ఇబ్బందులు ఉంటాయి ఆ జాతకులకి. కేతు మహర్దశ ఇబ్బంది పెడుతుంది, కేతువుతో కలిసి ఉన్న మహర్దశ ఇబ్బంది పెడుతుంది. ఇక్కడ ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ నష్టపోతాము, ఏ స్థానంలో ఉన్నామో స్థానం పాడైపోతుంది. ఇలా ఉంది కాబట్టి వాళ్ళు ముఖ్యంగా కేతువు యొక్క బలాన్ని, కేతు యొక్క అనుగ్రహాన్ని పెంచుకోవాలి. కేతు బాగుంటే కేతువుతో ఉన్న గ్రహం ఏదైతే ఉందో అది కూడా నెగిటివ్ రిజల్ట్స్ని తగ్గిస్తుంది. అదే కేతువుకి ఉన్న మనకి ఒక ప్లస్ పాయింట్ అనమాట. కాబట్టి ఏంటి ఆ పరిహారం అంటే కనుక మీరు యథాశక్తిగా రెండు పరిహారాలు చేయాలి. అందులో మొదటి పరిహారం ఏంటంటే, ప్రతి బుధవారము కూడా ఒక విఘ్నేశ్వరుడి ఆలయానికి వెళ్ళి, లేదా మీ ఇంట్లోని విఘ్నేశ్వరుడు పటం తీసుకుని తెల్ల జిల్లేడు పూలమాలని వెయ్యండి. చాలాసార్లు చెప్పాను ఈ రెమెడీ, ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీనికి కూడా నా పాత వీడియోస్లో కూడా రెమెడీ ఉంటుంది చూడండి. తెల్ల జిల్లేడు పువ్వులు విఘ్నేశ్వరుడు ఆలయానికి వెళ్ళి వినాయకుడికి ఇవ్వచ్చు, లేదా ఇంటి వద్దనే ఒక వినాయకుడి పటం తీసుకుని ఆ ఫోటోకి ఈ తెల్ల జిల్లేడు పూలమాలని వెయ్యాలి. వేసి ఇది ప్రతి బుధవారము చేస్తారు ఇలాగ. అదే బుధవారం రోజున మీరు చేయాల్సింది ఏంటంటే, ఒక విష్ణుమూర్తి లక్ష్మీ అమ్మవారి పటం తీసుకుని ఆ పటానికి తులసిమాల వెయ్యండి. ఇక్కడ తెల్ల జిల్లేడు పూలమాల వేస్తారు, ఇక్కడ తులసిమాల వేస్తారు. మీకు విష్ణు ఆలయం ఉంది అంటే కనుక విష్ణు ఆలయంలో కూడా తులసిమాల ఇవ్వండి. మాకు వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఉందండి, చాలా చోట్ల ఎక్కువ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలు ఉంటాయి, అక్కడ తులసిమాల ఇవ్వండి. ఇచ్చి మీరు ఇంటి దగ్గరకు వచ్చి, ఇంటి దగ్గర చేస్తున్న వాళ్ళైతే వేసిన తర్వాత చేయండి, గుళ్ళు ఆలయంలో చేసిన వాళ్ళైతే అక్కడ ఇచ్చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత చేయండి. వచ్చిన తర్వాత మీరు ఒకే ఒక ప్రమిద తీసుకోండి. ఆ ప్రమిదలో మీరు మూడు ఒత్తులు వేసి విప్ప నూనె అని దొరుకుతుంది, విప్ప నూనె పోసి ఆ దీపారాధన చేయండి. మూడు ఒత్తులు వేసి దీపారాధన చేయాలి. చేసి రుణ విమోచక గణేష్ స్తోత్రం ఉంటుంది, అది చదువుకోండి. ఎలాంటి రుణ బాధలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, మీకు ఇబ్బందులు ఉన్నా అవన్నీ తగ్గిపోతాయి. రుణ విమోచక గణేష్ స్తోత్రాన్ని ఒక్కసారి చదువుకోండి. చదువుకుని మూడే మూడు ఖర్జూరాలని నైవేద్యంగా పెట్టి, మూడే మూడు ఖర్జూరాలు డేట్స్ అంటాం కదా, అది నైవేద్యంగా పెట్టి మీరు మీ కుటుంబ సభ్యులు స్వీకరించండి, తినేసేయండి. ఇలా ప్రతి బుధవారము చెయ్యాలి. ఎన్ని బుధవారాలు చెయ్యాలండి ఇలా అంటే కనుక యాభై నాలుగు బుధవారాలు చెయ్యాలి. ఇలాగా యాభై నాలుగు బుధవారాలు ఇలా చేస్తూ ఉండడం వలన కేతు యొక్క నెగటివిటీ పూర్తిగా తగ్గిపోయి మీకు కేతు యొక్క అనుగ్రహం కలిగి మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.